అంబేద్కర్ గారి పట్ల మీకున్న గౌరవానికి, మరి ముఖ్యంగా మీ ఎంపీ గారి మీద, మీ ఎమ్మెల్యే గారి మీద మీకున్న అపారమైన నమ్మకానికి ప్రత్యేకంగా మీ అందరికీ కూడా పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే నేను వచ్చేసరికి పెద్ద వర్షం, ఈ వర్షంలోని మనం అనుకున్న విషయం కంపల్సరీగా ప్రజలకి తెలియజెప్పాలి, అది ఎలా జరుగుతుంది అనేది నేను కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉండేటప్పుడు ఐదు నిమిషాలు వర్షం పడుతుండగా మేము స్టేజ్ మీదకి వస్తే ఇప్పుడు ఉన్న జనాలందరూ కూడా ఆటోమేటిక్గా ఇక్కడికి వచ్చి నుంచున్నారు. ఆ నుంచున్నప్పుడే అనుకున్నా, ఎస్ ప్రజలకి కమిట్మెంట్ ఉంది, ప్రజలకి నిజాలు చెప్తే విని దాన్ని అర్థం చేసుకునే కెపాసిటీ ఉంది, కాబట్టి ఇలాంటి ప్రజల మధ్యలో మేము ఈరోజు నుంచొని మాట్లాడడానికి ఆ అర్హతనిచ్చిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, ఈ అధికారాన్ని ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారికి కూడా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. రెండవ ఎమ్మెల్యే గారు, ఈరోజు ఈ కార్యక్రమానికి నేను ఇక్కడికి ఆహ్వానించిన, నన్ను ఎమ్మెల్యేగా నన్ను ఇక్కడికి ఆహ్వానించిన, నేను వాళ్ళని ఆహ్వానించినా కూడా ప్రత్యేకంగా ఒక మంచి కార్యక్రమానికి, ఒక ప్రజా ఉపయోగకరమైన కార్యక్రమానికి, ఒక బాధ్యతాయుతమైన కార్యక్రమానికి ఎక్కడో అనంతపురంలో ఉన్న సోదరుడు ఎంఎస్ రాజు, తమ్ముడు మనం వెళ్ళాలిరా అంటే అక్క రేపే వెళ్దాం అక్క వచ్చేయని చెప్పి చెప్పిన సందర్భం. ప్రత్యేకంగా
అదంతా నిజమే, అక్క అని ఉండేది అబద్ధం.
అందరికీ కూడా ప్రత్యేకంగా మీ అందరి తరపున ప్రత్యేకంగా సోదరుడికి ఎంఎస్ రాజుకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఆహ్వానించడమే కాదు, అంబేద్కర్ గారికి అవమానం జరిగిన వెంటనే అందరం కూడా ఏకమై ఆ అవమానం జరిగిన చోట తిరిగి ఆ విగ్రహాన్ని పునర్నిర్మించేటంత వరకు కూడా ఇక్కడ నుంచి ఎవరూ కదిలే ప్రసక్తే లేదు. ఈరోజు అంబేద్కర్ గారి గౌరవమే మా గౌరవం అని భావించిన వ్యక్తిగా ఈరోజు థామస్ సోదరుడు థామస్ గారు, అదేవిధంగా థామస్ గారితో సపోర్టివ్గా ఉన్న మరో సోదరుడు మురళీ గారు, మన ఎంపీ గారు అన్న ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చొని ఆ రోజు అంబేద్కర్ గారు జరిగిన అవమానానికి తిరిగి ఆ విగ్రహం పునర్నిర్మించి ఈ ప్రదేశం నుంచి ఇక్కడ ఖాళీ చేసి ఆ రోజు రాత్రి పదకొండు గంటలకి మళ్ళా నాకు ఫోన్ చేసి అక్క ఇలా మళ్ళీ పెట్టేశామని విత్ ఫోటోతో సైతం నాకు పెట్టి ఆ రోజు చెప్పిన సందర్భం. ప్రత్యేకంగా ఆ ముగ్గురు ఎమ్మెల్యేలకి, అదే ఎంపీ ఎమ్మెల్యేల గారికి, అదేవిధంగా ఎంపీ గారికి, మా సోదరీమణికి అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకోవాలి. మీరు అనుకోవచ్చు, అమ్మ అంతా అయిపోయింది కదా, అంబేద్కర్ విగ్రహం పెట్టేశారు కదా, అనుకున్నావా లేదో అనుకుంటారు, మీరెందుకమ్మా రావటం జరిగిందని మీ అందరిలోనే ఎక్కడో ఒకటి ఒక ఆలోచన తెలుస్తుంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి దేవలంపాలెం దేవలంపేట విలేజ్, వెదురుకుప్పం మండలం, ఈ మండలంలోని ఇన్సిడెంట్ జరిగింది అన్న వెంటనే ఇమీడియట్గా సీఎంఓ ఆఫీసు నుంచి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎస్పీ గారు, మీ ఎస్పీ గారు నాకు కాల్ చేశారు. కొత్తగా వచ్చారు ఎస్పీ గారు, ఇంకా అవగాహన వచ్చిందో లేదో అనుకున్నాను, కానీ ఎస్పీ గారు కూడా చాలా చాకచక్యంగా, ఇంకో విషయం ఏంటంటే టెక్నాలజీని బేస్ చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేయటంలో ఇప్పుడున్న మన చిత్తూరు ఎస్పీ గారు నిజంగా అనుకోండి కానీ ఎక్స్పర్ట్.
నేను అతని మీద నమ్మకం నాకుంది. ఇక్కడున్న నా ఎస్డిపిఓల మీద, సిఐల మీద కూడా అంతే నమ్మకం ఉంది. ఇన్సిడెంట్ జరిగింది అని చెప్పిన వెంటనే ఒక్కసారి టెక్నికల్ బేస్ చేసుకొని ముందుకెళ్ళండి అని చెప్పి ఆ రోజు మార్నింగ్ ఆరున్నరకి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఇమీడియట్గా థామస్ గారికి కాల్ చేయడం, థామస్ గారు ఎక్కడున్నా మీరు అక్కడికి వెళ్ళండి అంటే, అమ్మ అరగంటలో నేను అక్కడ ఉంటానమ్మా అని చెప్పి థామస్ గారు కూడా ఇక్కడికి రావటం. ఇక్కడ ఎలాంటి డ్రామా నడిచిందంటే, ఎందుకు ఈ రోజు ఇంత పర్టికులర్గా ఇక్కడికి నేను రావటానికి గల కారణం ఏంటంటే, ఒక పక్క గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ అతని వయసు గురించి తిట్టినా, అతన్ని ఎన్ని అవమానాలు ఇచ్చినా, ఇప్పటికీ కూడా సోషల్ మీడియా వేదికగా నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడుతున్నా కూడా ఈరోజు రాష్ట్ర అభివృద్ధి జరగాలి, రాష్ట్రం కుంటుపడిపోకూడదు, రాష్ట్రాన్ని ప్రపంచంలోకెల్లా నెంబర్ వన్ స్థానంలో నించోబెట్టాలని అహర్నిశలు పనిచేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక పక్క అయితే, గౌరవ ముఖ్యమంత్రి గారికి పేరు వచ్చేస్తుంది, ఎన్డీఏ కూటమి ప్రజల ప్రజల్లోకి చొచ్చుకొని పోయింది, ఎట్టి పరిస్థితుల్లోని వచ్చిన ఏ అవకాశాన్ని కూడా వదులుకోకూడదు, కంపల్సరిగా బురద జల్లే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని కుయుక్తులు పడుతూ ఒక పక్కన చెప్పాలంటే ఒక సైకోగా ప్రతిపక్ష పార్టీకి నేత, నేను ప్రతిపక్ష నాయకుడు అనట్లేదు, దయచేసి వినండి, ప్రతిపక్ష పార్టీకి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి ఒక పక్క నుంచి మా పనిచేయటం, వీటన్నిటి నేపథ్యంలో ప్రజలకి తెలియాలి, ప్రజలకు ఏం జరుగుతుంది రాష్ట్రంలో అని తెలియాలి, ఏ రకంగా ప్రజల్ని మభ్యపెట్టడానికి, అమాయకమైన ప్రజల్ని మభ్యపెట్టడానికి, అమాయకమైన దళితుల్ని రెచ్చగొట్టడానికి, అమాయకమైన దళితుల్ని రెచ్చగొట్టి వాళ్ళ ద్వారా వాళ్ళ కార్యక్రమాలు చేసుకోవడానికి ఎలా పన్నాగం పన్నుతున్నారని చెప్పడానికి ఈరోజు మీ అందరి దగ్గరికి వచ్చాను. ఇన్సిడెంట్ జరిగిన వెంటనే నాకు ఫోన్ వచ్చింది, మేడం ఇక్కడ ధర్నా ప్లాన్ చేస్తున్నారు, దీన్ని స్టేట్ వైడ్ ఇష్యూ చేయడానికి చూస్తున్నారు. నేను ఒకటే మాట చెప్పా ఎస్పీ గారికి, అమ్మ అందులో ఎవరున్నా ఇన్వాల్వ్ అయ్యారు అన్నా ఇమ్మీడియట్గా వాళ్ళని మాత్రం మీరు టేక్ ఓవర్ చేసుకోండి, కంపల్సరీగా మీ కస్టడీలోకి తీసుకోండి, ఇన్వెస్టిగేషన్ పూర్తి చేయండి, నాకు మీకు రెండే రెండు గంటలు ఇస్తున్నా, నాకు ఎవరు చేశారు అనేది ఇన్ఫర్మేషన్ నాకు కావాలి అని చెప్పా. అప్పటికే ఏం చేశారు, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మూడో తారీఖు ఎర్లీ మార్నింగ్ రెండు గంటలకి అక్కడ ఉన్న చిన్న చిన్న షాపు తగలబడింది. ఆ తగలబెట్టింది ఎవరు అనేది ఎన్నో రోజులు పడుతుంది, అది కూడా బయటకు వచ్చేస్తుంది, అందులో కూడా ఎక్కడ కూడా అనుమానం లేదు. తగలబడిపోయిన అది కాస్త అంబేద్కర్ స్టాట్యూని తగిలి అంబేద్కర్ స్టాట్యూ కూడా కొంత భాగం దెబ్బతినింది. అంబేద్కర్ స్టాట్యూని కూడా తగలబెట్టడానికి ఈ ప్రయత్నం కూడా చేస్తున్నారు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే, ఆ కార్యక్రమం జరిగిన తర్వాత ఇమీడియట్గా ఎవరైనా ఏం చేస్తారు, పోలీసులకి ఎవరో ఒకరికి ఇన్ఫార్మ్ చేస్తారు. కొంత టైం డ్రామా నడిచింది, ఆ వీడియోలు తీసుకున్నారు, ఆ వీడియోలు తీసి సాక్షి పేపర్కి మిగతా వాళ్ళ గ్రూపుల్లోనే నెట్టుకున్నారు. తర్వాత ఆరాంగా మూడున్నరకు ఎప్పుడో వన్ వన్ టూకి మా సిఐకి ఫోన్ చేశారు, మా సిఐ తర్వాత వన్ వన్ టూకి ఫోన్ చేశారు. ఇమీడియట్గా తెలిసిన తర్వాత వెదురుకుప్పం ఎస్హెచ్ఓ అక్కడికి ఇక్కడికి రావటం, ఎంక్వైరీ మొదలు పెట్టడం జరిగింది. ఇంకా ఆరున్నర అవుతుంది, ఆరున్నరకి ధర్నాకి కూర్చున్నారు. చుట్టుపక్కల విలేజెస్లో వాళ్ళందరినీ.